Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ లేదా మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా నాకు ఫోన్ చేయొచ్చు. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా నాకు ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చేవాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు నచ్చిన వెహికల్ అయితే ఇచ్చి పంపిస్తానండి. లేదు మీరు ఢిల్లీకి రాలేమన్న వారు నాకు ఒక పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా చెక్ చేసి మీకు ఫోన్ అయితే చేస్తాను. మీకు ప్రైస్ మొత్తం, మీకు బండి నచ్చిన తర్వాత ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తానండి. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని నా కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చినట్లయితే నేను వెహికల్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందు ఒక మంచి వెహికల్ ఇస్తున్నాను ఏంటంటే Tata Nexon X M variant diesel version రెండు వేల పద్దెనిమిది ఏడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై నాలుగు వేలే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఒక fifty to sixty percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్ది. నేను ఆల్రెడీ వెహికల్ మొత్తం చెక్ చేసినాను. చెక్ చేసిన తర్వాత నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చాబీదేనా? చాబీ చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నైతే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. అప్రాన్ అనేది స్టిక్కర్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. ఇది చూసుకున్నైతే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేదండి. ఇంజన్ మీద స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చండి. స్టిక్కర్స్, కంపెనీ స్టిక్కర్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. ఏబిఎస్ బ్రేక్ అయితే ఉంది వెహికల్, చూసుకోవచ్చు. ఏబిఎస్ బ్రేక్ కూడా ఉంది వెహికల్కి. వెహికల్ అయితే ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యూన్గా అయితే ఉంది. బానెట్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ చూసినా కానీ కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి, చూసుకోవచ్చు. మీకు టోటల్ సీల్ కూడా చూసుకోవచ్చు. బానెట్ సీల్డ్ కూడా చూసుకోవచ్చు. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి. ఇంజన్ పరంగా వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి వెహికల్. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్ది. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది, చూసుకోవచ్చు మీరు. ఈ వెహికల్ ఒక టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ ఒక రైట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చు అండి. వెహికల్ ఒక రైట్ సైడ్ వ్యూ చూసుకోండి. చాలా అంటే చాలా చాలా నీట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్. రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. వెహికల్ది ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది రైట్ సైడ్ వ్యూ కూడా. ఎక్స్ఎం వేరియంట్ అండి ఇది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక fifty to sixty percent tyre position అవుతుందండి.
బండి యొక్క చాసెస్ నెంబర్ కూడా చూపిస్తానండి. బండి నెంబర్ చూపిస్తాను, బండి యొక్క చాసెస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు అండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది వస్తుంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి వెహికల్కి. డోర్ల యొక్క లైనింగ్ కూడా చూసుకోవచ్చు. డోర్ల యొక్క లైనింగ్ కూడా ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు, జెన్యూన్గా అవుతుంది డోర్ల లైనింగ్ కూడా. సీట్ కవర్ కూడా చూసుకోవచ్చు, లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి వెహికల్కి. వెహికల్ చూసుకున్నైతే సింగిల్ సెల్ఫ్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. ఎనభై నాలుగు వేల మూడు
साड़ीज, मालीवाड़ा और अब ओमिस चौक, चांदनी चौक में भी।
ఎనభై నాలుగు వేల మూడు వందల యాభై తొమ్మిది తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోల్స్ అనేది అవైలబుల్గా అయితే ఉన్నాయండి. వాయిస్ కమాండింగ్ కూడా ఉంది వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. Six plus one seven speed gear box అయితే ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుందండి. ఇది ఎక్స్ఎం వేరియంట్. మీకు టాప్ ఎండ్ వేరియంట్ అయితే మీకు డబుల్ ఎయిర్ బ్యాగ్ అనేది వస్తుంది. దీనిలో సింగిల్ ఎయిర్ బ్యాగ్ అనేది వస్తుంది. అది ఓన్లీ డ్రైవర్ సైడ్ మాత్రమే వస్తుంది. సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే ఉంది వెహికల్కి. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. మనకు స్పోర్ట్స్ మోడ్, ఈకో మోడ్ అనేది మనం ఎక్కడైనా హిల్ స్టేషన్లో ఎక్కేటప్పుడు స్పోర్ట్స్ మోడ్ ఇటువంటివి పెట్టుకోవచ్చు అండి. స్పోర్ట్స్ మోడ్ ఆప్షన్ అయితే ఉంది దీంట్లో చూసుకోవచ్చు. స్పోర్ట్స్ మోడ్ ఆప్షన్ కూడా ఉంది వెహికల్కి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది, చూసుకోవచ్చు మీరు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా, బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ చూసుకున్నా కానీ ఎక్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి, చూసుకోవచ్చు. Back side back side look కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది, చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి, చూసుకోవచ్చు. బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు, టోటల్ జెన్యూన్గా అవుతుంది, చూసుకోవచ్చు అండి. డిక్కీలో కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. స్టెప్ డోర్ చూసుకుంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ కూడా స్టెప్ డోర్ అవుతుందండి. జాక్ జాక్రాడ్ పని అన్నీ అయితే ఉన్నాయి. వెహికల్ ఒక back side right side left side view కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి, చూసుకోవచ్చు. వెహికల్ ఒక టోటల్ కండిషన్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక టోటల్ కండిషన్ చూసుకుంటే చాలా అంటే చాలా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. టైర్స్ అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉన్నాయండి. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు ఇక్కడ డోర్ల దగ్గర ఇది కూడా చూపించమని చెప్పి, అందుకని ఇది కూడా తీసేసి చూపిస్తున్నాను. చూసుకున్నాను, ఇది కూడా డ్యామేజ్ కాలేదండి. టోటల్ కంపెనీ పంచింగ్తో సహా వెహికల్ అయితే అదే విధంగా అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Maruti Suzuki sorry Tata Nexon X M variant diesel version రెండు వేల పద్దెనిమిది ఏడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై నాలుగు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ టైర్ పొజిషన్ అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. తర్వాత కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. స్టీరింగ్ కంట్రోల్ కూడా అవైలబుల్ అవుతున్నాయండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుందండి. ఓన్లీ డ్రైవర్ సైడ్ మాత్రమే వస్తుంది వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసమే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.